ప్రార్థిస్తూ ఉంటాం. అతి ముఖ్యమైనటువంటి స్తోత్రం, ప్రతి ఒక్కరూ ఆర్తితో అమ్మవారి దగ్గర చదివేటటువంటి చాలా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి స్తోత్రం లలిత సహస్రనామ స్తోత్రం. ప్రతి ఒక్కరికి కూడా ఆడవాళ్ళందరికీ అమ్మ దయ కావాలని ప్రతి ఒక్కరూ, కొంతమంది ప్రతిరోజు లేదంటే వాళ్ళ వీలుని బట్టి ముఖ్యమైనటువంటి రోజుల్లో ఇలా లలితా సహస్రనామ పారాయణ ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంటే మగవాళ్ళు లేరు అని కాదు, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువగా ఇష్టపడేటటువంటి చాలా చాలా ప్రాధాన్యత కలిగిన స్తోత్రం. కొన్ని కొన్ని దేవాలయాలలో కూడా సహస్రనామార్చన అమ్మవారిది చేస్తూ ఉంటారు. ఈ లలితా సహస్రనామాలు గురించి మనం చూసినప్పుడు లాస్ట్కి అంటే సహస్రనామాలు మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవ అగస్త్య సంవాదే లలితా సహస్రనామ స్తోత్రం అని ఉంటుంది. అంటే ఇది బ్రహ్మాండ పురాణంలోని ఉత్తరఖండంలో హయగ్రీవుడు అగస్త్యునికి మధ్య జరిగినటువంటి సంవాదం అని, హయగ్రీవుడు జ్ఞానస్వరూపమైనటువంటి హయగ్రీవుడు అగస్త్యునికి తెలియజేసినట్లుగా ఉంటుంది. కానీ ఈ లలితా సహస్రనామాలు అసలు ఎలా పుట్టాయి, ఎక్కడ ఆవిర్భవించాయి, ఆ ప్రదేశం ఏంటి అనేది ఆ తెలుసుకుందాం ఈరోజు. ఇది తిరుమేయచూర్ అనేటటువంటి ఒక గ్రామం. అంటే ఇది తమిళనాడులో ఉంటుంది. ఇది కుంభకోణం నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ తిరుమేయచూర్లో మేఘనాథ స్వామితో కలిసి లలితాంబిక అమ్మవారు కొలువై ఉన్నారు. అక్కడికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మ కొంగు బంగారంగా నిలిచి ఉంది. ఈ అమ్మవారికి సంబంధించినటువంటి ఒక చక్కటి ఇతిహాసాన్ని ఈ రోజు మనం తెలుసుకుందాం. అసలు ఈ లలితా సహస్రనామాలు ఇక్కడే ఆవిర్భవించడానికి కారణం ఏంటి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ లలితా సహస్రనామాల గురించి మనం చెప్పుకునేటప్పుడు దీనికి ముందు ఒక ఇతిహాసాన్ని, ఒక కథని మనం చెప్పుకోవాలి. కశ్యప మహర్షికి వినత, కద్రువ ఇద్దరు భార్యలు. అయితే వాళ్ళకి చాలా కాలం సంతానం కలగదు. కలగనప్పుడు వారు ఈశ్వరుని గురించి తపస్సు చేస్తారు, ప్రార్థిస్తారు. వారి యొక్క ప్రార్థనకి స్వామి సంతుష్టుడై వారిద్దరికీ ఏం కావాలి అని అడుగుతారు. అడిగితే మాకు సంతానం లేదు, సంతాన భాగ్యం కావాలని అడుగుతారు. వారిద్దరికీ కూడా రెండు అండాలను ఈశ్వరుడు ప్రసాదించి వాటిని కొంత నిర్ణీత సమయం తర్వాత వాటిని పగలకొట్టి చూడమని చెప్తాడు. అయితే వినత చెప్పిన ప్రకారం చేస్తుంది. ఆ యొక్క అండం నుండి గరుత్మంతుడు పుడతాడు. కద్రువ ఆగలేక తొందరగా దాన్ని పగలగొట్టేస్తుంది అనమాట, ఆ సమయం దాకా ఆగకుండా. అలా పగలగొట్టేసినప్పుడు ఈ మోకాళ్ల వరకే, తొడల భాగం వరకు తో కూడి ఉండేటువంటి ఒక రూపం తయారవుతుంది. అక్కడ వరకే తయారవుతుంది. అతనే అరూరుడు. అంతేకాకుండా అతన్ని అరుణుడు అని కూడా పిలుస్తారు. అప్పుడు కద్రువ చాలా బాధపడి, పూర్తి శరీరంతో లేకపోయేటప్పటికి చాలా బాధపడి ఈశ్వరుణ్ణి మళ్ళీ ప్రార్థిస్తుంది. అప్పుడు ఈశ్వరుడు నువ్వు తొందరపడ్డావు కదా అని అని అయినా ఆమె బాధకు ఓర్చుకోలేక బోళాశంకరుడు కదండి, ఆయన ఒక వరాన్ని ఇస్తాడు. ఈ అరుణుడు సూర్యునికి రథసారథిగా ఉంటాడని, అంతేకాకుండా మనకి ప్రతిరోజు సూర్యోదయం అయ్యే ముందు ఆకాశంలో ఎర్రగా మనకి ఆకాశం కనిపిస్తుంది. ఆ ఎర్రటి కాంతియే అరుణుడు. అందువలన సూర్యుని కంటే ముందు అరుణోదయ వేళ అని ప్రతిరోజు నీ బిడ్డని అందరూ తలుచుకుంటారని ఇలా వరం ఇస్తాడు. అయితే ఈ అరుణుడు చాలా గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా ఈశ్వరుణ్ణి చాలా భక్తిగా పూజ చేసుకుంటూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. అయితే అతనికి ఒక రోజు ఒక ఆలోచన వస్తుంది. ఏంటి అంటే కైలాసం వెళ్ళి ఈశ్వరుణ్ణి శివపార్వతుల్ని దర్శనం చేసుకోవాలనే కోరిక కలుగుతుంది. అప్పుడు సూర్య భగవానుణ్ణి అనుమతి అడుగుతాడు. సూర్య భగవానుడు ఏమంటాడంటే, నీకు పూర్తి శరీరం లేదని అతని యొక్క అంగవైకల్యాన్ని హేళన చేస్తూ ఎగతాళి చేస్తాడు. అప్పుడు అతను నీకు కాళ్ళు లేవు కదా, నువ్వు ఎలా వెళ్తావు అన్నట్లుగా మాట్లాడతాడు. దానికి అతను చాలా బాధపడి ఏడుస్తూ ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు. ఈశ్వరుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు ఈశ్వరుడు ఒక వరాన్ని ఇస్తాడు. ఆయనకి కోరుకోగానే మోహిని రూపం వచ్చేలాగా. అలా మోహిని రూపాన్ని ధరించి కైలాసానికి వెళ్ళాలని వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉంటే మార్గ మధ్యంలో ఇంద్రుడు చూస్తాడు. చూసి చాలా చాలా మోహపరవశుడవుతాడనమాట. అయితే వారిద్దరికీ కలిగినటువంటి సంతానమే వాలి. అలా తర్వాత కైలాసానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వస్తాడు. వచ్చిన తర్వాత సూర్య భగవానుడికి తెలియజేస్తాడు ఈ విషయాన్ని. ఏమి అంటే, నేను ఇలా ఈశ్వరుడి గురించి తపస్సు చేశాను, నేను ఇలా కైలాసానికి వెళ్ళి వచ్చాను, నాకు మోహిని రూపం వచ్చింది అంటే, నీకు మోహిని రూపం రావడం ఏంటి, ఈశ్వరుడు ఇవ్వడం ఏంటి అని మళ్ళీ అలా మాట్లాడతాడు. మాట్లాడితే నేను కావాలంటే నా రూపాన్ని నీకు చూపిస్తాను అని మోహిని రూపంగా మారి చూపిస్తాడు. చూపించినప్పుడు ఆ రూపానికి బాగా ముగ్ధుడైపోతాడనమాట. ఆ అందానికి ముగ్ధుడైపోయి వారిద్దరికీ కలిగినటువంటి సంతానమే సుగ్రీవుడు. అయితే ఈ విషయం అంతా కూడా ఈశ్వరునికి తెలుసుకుంటాడు. తెలుసుకొని ఈశ్వరుడు బాగా కోపంతో శాపం పెడతాడు. ఇంద్రునికి రాజ్య పదవి భ్రష్టుడైపోతాడని, అలాగే బలిచక్రవర్తితో యుద్ధం చేసినప్పుడు రాజ్య పదవి భ్రష్టుడు అయిపోతాడు. ఇంకా అలాగే సూర్య భగవానుడికి నీ తేజస్సు మొత్తం క్షీణించిపోతుందని శాపం పెడతాడు. సూర్య భగవానుని తేజస్సు లేకపోతే లోకాలన్నీ చీకట్లు అయిపోతాయి కదా. అలా శాపం పెట్టిన తర్వాత చాలా చాలా వెళ్ళి ఏడుస్తాడు, బ్రతిమలాడతాడు. అప్పుడు ఈ తిరుమేచూరులో ఉన్నటువంటి అమ్మవారిని అయ్యవారిని, అంటే ఉత్సవమూర్తులుగా ఉన్నటువంటి అమ్మవారిని అయ్యవారిని ప్రతిరోజు మేఘాలలోకి తీసుకొని వెళ్ళి ఇలా ప్రదక్షిణం చేయమని చెప్తాడు. అలా చాలా కాలం చేస్తాడనమాట. అందువలననే అక్కడ ఈశ్వరుడికి మేఘనాథుడు అనేటటువంటి పేరు వచ్చింది. అలా చాలా కాలం చేసినప్పటికీ కూడా ఆయన యొక్క తేజస్సు బాగా వృద్ధి చెందదు, కొంచెమే వస్తుంది. అప్పుడు ఆ మళ్ళీ ఒకసారి అడుగుదామని శివపార్వతుల దగ్గరికి వెళదామని కైలాసానికి వెళ్తాడు. ఆ వెళ్ళేటప్పటికి వెళ్ళేటటువంటి సమయంలో శివపార్వతులు ఏకాంత సమయంలో ఉంటారు. అయితే స్వామిని పిలవగానే పార్వతీదేవి మా ఏకాంతానికి భగ్నం చేస్తావా అని శాపం పెట్టబోతుంది. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, వద్దు వద్దు శాపం పెట్టకు, అసలే శాపంతో బాధపడుతున్నాడు, నేనిచ్చిన శాపంతో నువ్వు మళ్ళీ శాపం పెడితే ఎలాగూ అని బ్రతిమలాడతాడు. అప్పుడు ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చాడని అమ్మని. అంతేకాకుండా ఈశ్వరుడు ఇలా అమ్మని గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతున్నట్టుగా ఉన్నటువంటి శిల్పం ఇప్పటికీ కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. ఒకవైపు నుంచి చూస్తే అమ్మ కరుణా దృష్టితో ఉన్నట్లుగా, ఒకవైపు నుంచి చూస్తే అమ్మ అలిగి ఉన్నట్లుగా మనకు దర్శనమిస్తుంది. ఇలా అమ్మ వచ్చిందని చెప్తారు. అంతేకాకుండా దీనికి ఇంకొక పురాణ ఇతిహాసం కూడా ఉంది. ఏంటి అంటే, దక్ష యజ్ఞానికి అమ్మవారు వెళ్ళినప్పుడు అమ్మవారికి అంతా అవమానాలు జరుగుతాయి కదా. జరిగినప్పుడు అమ్మవారు అగ్నిలో పడి దహనమైనప్పుడు ఈశ్వరుడు నా నాట్యం చేయడం, తర్వాత అమ్మ వెళ్ళిపోవడం, దగ్ధమైపోవడం జరుగుతుంది కదా. తర్వాత మళ్ళీ మన్మధుడు ఈశ్వరుడి మీదకి బాణాలు వేసినప్పుడు ఈశ్వరుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసేస్తాడు కదా. ఆ భస్మ కుప్పలో నుంచి భండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉద్భవిస్తాడు. అయితే ఈ రాక్షసుడు అత్యంత శక్తివంతుడిగా ఉంటాడు. అంటే అందరినీ, దేవతల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెడుతూ వారి కార్యాలు సరిగా చేయనీయకుండా ఇలా రకరకాలైన ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. అయితే అతన్ని సంహరించడానికి ఎవ్వరి శక్తులు సరిపోవు. అప్పుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించినప్పుడు దేవతలందరి యొక్క శక్తులను కలిపి ఒక హోమగుండంలో ఆ ఒక హోమం చేసినప్పుడు మనకు ఆ హోమంలో నుంచి అమ్మ ఉద్భవించింది. అందుకనే మనకి మొట్టమొదటి నామాలలోనే లలితా సహస్రనామాలలో దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాన్ని సఫలం చేయడానికి అమ్మ పుట్టింది. ఉద్యద్భాను సహస్రాభ దుర్బాహు సమన్విత, వేయి సూర్యుల కాంతులతో నాలుగు చేతులు కలిగి అమ్మ ఉద్భవించింది అనేటటువంటి నామం వస్తుంది కదా. అలా అమ్మ ఉద్భవించినప్పుడు అమ్మ యొక్క శరీరం నుండి బాలా త్రిపుర సుందరి, శ్యామ ఇలా చాలా మంది దేవతలు ఆవిర్భవించి అందరితో కలిసి అమ్మ యుద్ధం చేసి ఆ భండాసురుణ్ణి సంహరించింది. సంహారం తర్వాత అమ్మ ఎంతకి ఆ చల్లారదనమాట. అప్పుడు తిరుమేచూరు ప్రాంతానికి వెళ్ళి అమ్మని తపస్సు చేయమని చెప్పాడని, అమ్మ వెళ్ళి ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో తపస్సు చేసిందని, తపస్సు చేసిన తర్వాత అమ్మ యొక్క నోట్లో నుండి వాగ్దేవతలు ఉద్భవించి వారు లలితా సహస్రనామాలతో, ఇప్పుడు మనం చదువుకునేటటువంటి నామాలతో ముందుగా వాగ్దేవతలు వారి నోటి నుంచి అమ్మను కీర్తించారట. అవే లలితా సహస్రనామాలు. వీటికి అంత ప్రాధాన్యత ఉంది. అందువలన అక్కడ పుట్టడానికి యొక్క కారణం ఉన్నటువంటి వెనకాల ఉన్న ఇతిహాసం ఇది. అంతేకాకుండా హయగ్రీవుణ్ణి అగస్త్యుడు అడుగుతాడట. ఏమని అంటే, ఈ లలితా సహస్రనామాలను గురించి చర్చించుకున్నప్పుడు ఇంత ఇన్ని నామాలతో ప్రాధాన్యత కలిగినటువంటి చక్కని రూపాన్ని దర్శించాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడిగినప్పుడు హయగ్రీవ భగవానుడు నీవు తిరుమేచూరు వెళ్ళు, అక్కడ ఈ రూపాన్ని నీవు దర్శించవచ్చు అని చెప్తాడట. అప్పుడు తిరుమేచూరు వచ్చి ఇక్కడ అమ్మకు నమస్కరించుకొని ఇక్కడ అమ్మవారి యొక్క నవరత్నమాల స్తోత్రాన్ని అగస్త్యుడు ఇక్కడ రచన చేశాడట. అది కూడా మనకు పురాణాలు తెలియచేస్తాయి. అంతేకాకుండా ఇక్కడ జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన, అంటే మనకి ఒళ్ళు గగురు పొడిచే సంఘటనని మనం ఈరోజు తెలుసుకుందాం. తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మైథిలి అని ఒక భక్తురాలు ఉండేవారటండి. ఆవిడ ప్రతిరోజు కూడా ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిరోజు లలిత సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉంటారట. అయితే ఒకరోజు అమ్మవారు ఆమెకు కలలో కనిపించి, నాకు అన్ని ఆభరణాలు ఉన్నాయి కానీ కాలి పట్టీలు లేవు, నాకు తీసుకొనిరా, తీసుకొచ్చివ్వు అని అడిగిందట. అయితే ఆ అమ్మవారు ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడికి వెళ్ళి సమర్పించాలనేది ఆమెకు కూడా తెలియదు. అయితే కలలో కనిపించిన అమ్మవారి రూపం ఎక్కడైనా కనిపిస్తుందేమోనని చాలా గుళ్ళు ఆవిడ తిరిగారట. అయితే ఆవిడకి ఎక్కడ కనిపించలేదట. ఒకరోజు ఆమె వాళ్ళ స్నేహితురాలి ఇంటికి వెళ్ళిందట. వెళ్తే అక్కడ ఉన్నటువంటి టేబుల్ మీద ఒక మ్యాగజైన్ అంటాం కదండి, ఒక పత్రిక. అక్కడ ఆ పత్రిక మీద అమ్మవారి ఫోటోతో ఉన్న పత్రిక ఒకటి కనిపిస్తుందట. అయితే వెంటనే అది చూడగానే ఆమె కల్లో కనిపించినటువంటి అమ్మవారు అని ఆమెకి తెలుస్తుందట. వెంటనే వాళ్ళని అడుగుతుందట ఫ్రెండ్ని, ఏమని అంటే, ఈ అమ్మవారు ఎక్కడుంటారంటే ఈవిడ లలితాంబికాదేవి తిరుమేచూరులో ఉంటారు అని చెప్తారట. వెంటనే ఆమె అక్కడ ఉన్నటువంటి పూజారికి గారికి ఉత్తరం రాసిందట. ఇలా నాకు ఇలా కల వచ్చిందండి, ఇలా పట్టీలు తీసుకొస్తాను, అమ్మవారి కాలి కొలత చెప్పండి అని. అయితే ఆ పూజారి గారు మళ్ళీ తిరిగి ఉత్తరం రాశారట. ఏమని అంటే, మేము కొన్ని తరాలుగా వంశపారంపర్యంగా ఇక్కడ అర్చన చేస్తున్నామమ్మా, అమ్మవారికి అట్లా ఏం లేదు. అంటే లలితాంబికాదేవి అక్కడ ఒక కాలు ఇలా పైన మడుచుకొని ఒక కాలు కిందకి పెట్టుకొని కూర్చొని ఉంటుంది, అలా ఏం లేదని రాశారట. కానీ ఆమెకి పదే పదే అదే గుర్తుకు వస్తుందట. అయితే ఆమెకు తోచినటువంటి ఒక సైజులో రెండు పట్టీలు తయారు చేయించి ఆ ఆలయానికి వెళ్ళిందట. వెళ్ళి స్వామి ఒకసారి చూడండి అంటే ఆ పూజారి గారు వెంటనే చూస్తే శీలమండల దగ్గర ఒక చక్కటి సన్నటి రంధ్రం పట్టీలు పెట్టడానికి వీలుగా రెండు కాళ్ళకి కనిపించిందట. వెంటనే పట్టీలు పెట్టారట. ఇది అద్భుతమైనటువంటి సంఘటన. అంటే ఇప్పటికీ కూడా ఏదైనా మనం ఒక కోరిక కోరుకొని అమ్మవారికి పట్టీలు సమర్పిస్తాము అని ఇక్కడ మొక్కుకున్నా కూడా కోరిక నెరవేరుతుందట. అలా కోరుకొని అక్కడికి వెళ్ళి పట్టీలు సమర్పించేటటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఆలయంలో ప్రత్యేకంగా అమ్మవారికి ఒక సేవ జరుగుతుంది. అది విజయదశమి, వైశాఖ పౌర్ణమి, మాఘమాసంలో అష్టమి. అన్నావడై అని ఒక సేవ చేస్తారు. అంటే అమ్మవారి ఎదురుగా అన్నం కుంభం రాసి పోసి దాని మధ్యలో చాలా నెయ్యి పోస్తారట, ఒక గుంటలాగా చేసి. ఆ నేతిలో అమ్మవారి బింబం కనిపిస్తుందట. చాలా దూరంగా ఉన్న వాళ్ళకు కూడా కనిపిస్తుందట. ఎవరైతే ఈ అన్న అన్నం రాశిలో నెయ్యి పోసి ఆ నేతిలో ఉన్నటువంటి అమ్మ బింబాన్ని దర్శిస్తారో వారికి ఎప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య కుటుంబంలో కలతలు రావట, తగాదాలు అవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆలయంలో ముఖ్యమైన ఇంకొక ఉత్సవం ఉంది. మేఘనాథుడు రూపంలో ఉన్నటువంటి ఈశ్వరునికి నల్లేరుతో కలిసినటువంటి, అంటే నల్లేరు కాడలతో కలిపినటువంటి అన్నం వండి తామరాకు మీద పోసి ఆ అన్నాన్ని దేవుడికి ప్రతిరోజు నివేదన చేస్తారట. ఎవరికైతే దీర్ఘకాలికంగా అనారోగ్యాలు ఉంటాయో వారికి ఆ అన్న ప్రసాదాన్ని వారికి తినిపించినట్లయితే తప్పకుండా అనారోగ్యాలు నెమ్మదిస్తాయి. ఇక్కడ సూర్య భగవానుడు ఇక్కడ తపస్సు చేశాడు కనుక రథసప్తమి ఉత్సవం కూడా చాలా బాగా జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరం కూడా ఎంతో ఇష్టంగా మనం అమ్మ యొక్క లలిత సహస్రనామాలని చదువుకుంటూ ఉంటాం. మనందరం కలిసి ప్రతిరోజు అమ్మని అడుగుదాం, అమ్మ మేము వస్తాము, మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళు అని. ఈ మంచి విషయాన్ని మీ అందరితో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సర్వేజన సుఖినో భవంతు.